Hello everyone, ఈరోజు మీకు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. All type of return gifts అండి మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. బర్త్డేకి కానీ ఎనీ ఫంక్షన్స్కి మీరు రిటర్న్ gifts ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ అవైలబుల్ అండి. ప్రజెంట్ నేను బర్త్డే return gifts చూపిస్తున్నాను. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఇది పెన్ పెన్సిల్ అండి. మీకు ఇది బల్క్లో అయితే జస్ట్ ట్వంటీ రూపీస్లో పడుతుంది. ఇలా పిల్లలకి ఇలా స్ప్రింగ్ యాక్షన్తో ఉంటుంది ఇది. ఇది లిడ్ అనేది ఇలా ప్రెస్ చేస్తుంటే వెళ్తుంది. అండ్ ఇందులో ఇంకొక మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కూడా pen pencil and with eraser అనేది ఇలా ఉంటుంది ఇక్కడ. ఇది ఇంకొక మోడల్ అండి పెన్సిల్. ఇది వచ్చేసి ఇలా పెన్ పెన్సిల్ టైప్లో ఉంటుంది. ఇందులో విత్ ఎరేజర్ ఉంటుంది. ఇలా మీకు ఎరేజర్ కూడా ఇన్సైడ్ ఉంటుంది ఇక్కడ. ఇందులో కలర్స్ అవైలబుల్ అండి. ట్వెల్వ్ కలర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్ట్రాస్ అండి. ఇవి వచ్చేసి చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవి కూడా వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. నేను ఇప్పుడు ప్రజెంట్ చూపించే అన్ని return gifts అన్ని ట్వంటీ రూపీస్ ఐటమ్స్ అండి. పెన్సిల్స్ అండ్ స్ట్రాస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి పెన్ పెన్సిల్స్ అండి. ఇవి వచ్చేసి ఇలా విత్ బుక్ ఉంటుంది. అండ్ ఇది ఇలా పుష్ చేస్తుంటే మనకి లిడ్ ఇలా వస్తుంది. ఇవి కూడా వచ్చేసి మీకు జస్ట్ ట్వంటీ రూపీస్ అండి. ఇవి కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి రోలర్ పెన్సిల్ రూలర్స్ అండి. ఇటు సైడ్ ఇది మీకు టూ ఇన్ వన్ యూజ్ చేసుకోవచ్చు. మార్కర్ వస్తుంది అండ్ ఇలా రోలర్ ఉంటుందండి. జస్ట్ మేము వైట్ పేపర్ మీద ఇలా రోల్ చేస్తుంటే ఇక్కడ ప్రింట్స్ ఉంటాయి, అవి వస్తాయి. ఇందులో మీకు చాలా కలర్స్ అవైలబుల్ అండి. ప్యాకెట్ వస్తుంది. ఇందులో ప్యాకెట్కి సిక్స్ అలా లేదంటే ప్యాకెట్కి టెన్ అలా ఉంటాయి. ట్వెల్వ్ కలర్స్ కావాలంటే నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఇదండి పౌచ్. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది ఇలా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇందులో పెన్సిల్స్ అండ్ ఇంకేదైనా వేసి కూడా మీరు ఐటెం అనేది ఇలా ఇవ్వడానికి బాగుంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసి ప్రజెంట్ రెడ్, బ్లూ అవైలబుల్ అండి. పింక్, ఎల్లో, లైట్ గ్రీన్ ఇలా అవైలబుల్ ఉంటాయండి ఇందులో. ఇది జస్ట్ మీకు ట్వంటీ రూపీస్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇంతవరకు చూపించినవన్నీ కూడా మీకు ట్వంటీ రూపీస్ ఐటమ్స్ అండి. Pencils and pouches, straws, pen pencils. Okay, నెక్స్ట్ వచ్చేసి ఇవి టెన్ రూపీస్ ఐటమ్స్ అండి. ఇవి పెన్సిల్స్ మీకు ఇలా ఇలా వస్తాయండి. ప్యాకెట్కి ఫోర్ అలా వస్తాయి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఎరేజర్స్. ఇందులో చాలా టైప్స్ ఉంటాయండి. ఈ టైప్లో అవైలబుల్ ఉన్నాయి. And astronaut, mermaids and car themes, ఇలా చాలా టైప్స్ అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి వచ్చేసి పౌచెస్ అండి. జస్ట్ ట్వంటీ టెన్ రూపీస్ అండి. ఇందాక మీకు చూపించాను కదా ట్వంటీ రూపీస్ ఐటమ్స్లో, అందులో ఈ టెన్ రూపీస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కలర్స్ అవైలబుల్ అండి. Blue colour and green, sea green and pink, చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇది ఈ సైజులో వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది షార్ప్నర్ అండి. త్రీ ఇన్ వన్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఇక్కడ షార్ప్నర్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్రష్ అండ్ ఇటువైపు మీకు ఎరేజర్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి twenty five rupees only. Yellow colour, pink colour and blue, sea green, ఇలా చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ బల్క్లో తీసుకున్నట్లయితే. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది డిజైన్ రూలర్ అండి. ఇలా మనం చిన్నప్పుడు యూజ్ చేసి ఉంటాము, మీకు ఐడియా ఉంటుంది. ఇందులో హోల్స్ ఉంటాయి. ఇది ఇలా మా మనం ఇందులో డిజైన్స్ అలా వేసుకోవచ్చు. అండ్ పిల్లలకి స్కేల్గా యూజ్ అవుతుంది టూ ఇన్ వన్గా. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఒకసారి మీ కలర్స్ చూసుకోవచ్చు. ఇది స్క్రాచ్ నోట్ అండి. ఇందులో మీకు వుడ్ స్టిక్ ఉంటుంది అండ్ ఈ బ్లాక్ కలర్లో ఇలా మీకు నోట్స్ వస్తుంది. ఇది పిల్లలకి యూజ్ అవుతుంది. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ అండి. ఇలా ఉంటుందండి. ఇలా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, పింక్, గ్రీన్ అండ్ చాలా కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది యూనికార్న్ పెన్స్ అండి. అంటే ఈ గ్లిటర్స్ అనేది మనకి ఇలా పిల్లలకి ఆడుకునేదానికి యూజ్ అవుతాయి. ఇవి పెన్స్, ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ అండి. ఈ పెన్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుందండి ఈ గ్లిటర్స్ వచ్చేసి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డోరీ బ్యాగ్స్ అండి. ఇవి వచ్చేసి ఇలా యూజ్ చేసుకోవచ్చు, బ్యాక్ ప్యాక్లా ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ అవైలబుల్ అండి. పింక్, ఎల్లో, ఎల్లోలో కూడా మీకు చాలా థీమ్స్ వస్తాయండి. ఇది గ్రీన్, ఫ్రోజెన్తో బ్లూ కలర్లో ఉంటుంది.
గ్రీన్, చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. మిక్స్డ్ కలర్స్ వస్తాయండి ఇవి. బల్క్లో ఆర్డర్ అయితే మీకు వచ్చేసి ఇవి జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్లో ఉంటుందండి ఈ డోరీ బ్యాగ్స్.